రైట్ మాస్టర్స్, ఇప్పుడు మనం స్వాధ్యాయంలో భాగంగా మరణం లేని మీరు గ్రంథం నుండి పదిహేడవ పాఠము కలలు అనే పాఠాన్ని తెలుసుకున్నాం. కలలు ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. కలలు అనేది అందరూ తెలిసినా తెలియకపోయినా మనం కలలు కంటూనే ఉన్నాం. రైట్, చూద్దాం. ఎప్పుడైనా మిమ్మల్ని పట్టుకొని రాత్రి ఓ భయంకరమైన అనుభవం కలిగిందనుకోండి, నాకు ఓ కల వచ్చింది, ఒంటి మీద ఒక్క నూలు పువ్వైనా ధరించకుండా నేను రోడ్డు మీద నడుస్తున్నానట, సిగ్గుతో చితికిపోయాననుకోండి అని తమ గోడును ఎవరో ఒకరు మీతో చెప్పుకొనే ఉంటారు. ఇలాంటి అనుభవాలు అనేక పద్ధతుల్లో మనలో చాలా మంది కలిగి ఉండవచ్చు. ఒక వ్యక్తికి ఒక కల రావచ్చు. చక్కగా డ్రెస్ వేసుకొని ఓ గదిలో కూర్చున్న జనం మధ్యలోకి ఉన్నట్టుండి తాను బట్టలు వేసుకోకుండా నిలబడి ఉన్నట్టు. లేదా మీకే ఇలాంటి కల రావచ్చు. ఎవరు ఊహించలేని పద్ధతిలో మీ డ్రెస్ వేసుకోనో లేక అసలు బట్టలు వేసుకోకుండానో ఓ వీధి చివరిలో నిలబడి ఉన్నట్టు. నిజానికి ఇలాంటి కలలు నిజమైన ఓ సూక్ష్మ శరీర యానానికి సంబంధించిన ఓ అనుభవం లేని ఓ అంశం కావచ్చు. సూక్ష్మ శరీర యానాలు చేస్తున్న అనేక మంది పొందిన అనుభవాల గురించి మాకు తెలుసు. ఈ పాఠం గురి ఈ పాఠం అలాంటి సంఘటనల గురించి చెప్పుకొని నవ్వుకోవడానికి కోసం మాత్రం కాదు. అయితే అలాంటి సంఘటనలు కూడా ఒక సామాన్యమైన సూక్ష్మ శరీర యానపు అనుభవంగా మీరు అర్థమయ్యేట్లు చేయడానికి ఈ పాఠం ఉద్దేశింపబడి తయారు చేయబడింది. మేడం, ఇదే మాస్టర్ది త్రీ లైఫ్స్ అని ఒక బుక్ ఉంటుంది, రాంప గారిదే త్రీ లైఫ్స్. దాని తెలుగు పేరు నాకు ఎంత గుర్తు రావట్లేదు, ఎప్పుడు చదివినా. అయితే అందులో ఈ మాస్టర్ ఏం చేస్తారంటే మూడు రకాల వ్యక్తుల్ని వాళ్ళు మరణించినప్పుడు వాళ్ళతో పాటు మూడు జీవితాలను ఉందా మేడం పేరు అట్లా, మరణాన్ని మరణం సమీపించినప్పుడు వారితో పాటు ఏం జరుగుద్ది అనేది ఒక బయటికి చెప్పడం కోసం వాళ్ళ శరీరంతో పాటు ఈ మాస్టర్ ఆసు ప్రయాణం చేసి వాళ్ళు ఏ లోకాల్లో ఉన్నారు, ఏం తిరిగినారు, వాళ్ళు ఎలాంటి అనుభవాలు పొందారనేది ఆ ముగ్గురు వ్యక్తుల జీవితాలకు సంబంధించింది ఆ బుక్ త్రీ లైఫ్స్. నాకు ఆ తెలుగు పేరు ఎంత గుర్తు రావట్లేదు, ఇది ఇంగ్లీష్ పేరు ఎట్లా గుర్తుందో అది గుర్తుంది. ఎక్కడైనా దొరికితే చదివి చూడండి రాంప మాస్టర్ది. ఇది ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఇక్కడ ఇట్లా సంఘటన చెప్పింది కాబట్టి అది కూడా టక్కున నాకు వెలిగింది అది. కానీ చాలా మంచి బుక్ అది. రైట్. అలాంటి సంఘటనలు కూడా ఒక సామాన్యమైన సూక్ష్మ శరీరపు అనుభవంగా మీకు అర్థమయ్యేట్లు చేయడానికే ఈ పాఠం ఉద్దేశింపబడి తయారు చేయబడింది.
ఈ పాఠాన్ని మనం కలలు అనే విషయం కోసం కేటాయించుకుందాం. ఏం చేతనంటే మనలో ప్రతి ఒక్కరికి రకరకాలైన కలలు వస్తూ ఉంటాయి. ప్రాచీన కాలం నుంచి రకరకాల అభిప్రాయాలు మనకు ఏర్పడి ఉన్నాయి. కొన్ని కలలు శుభాలను సూచిస్తాయని, కొన్ని అశుభాన్ని మనకు తెలియజేస్తాయని కలల గురించి అనేక అనేక అభిప్రాయాలు ఉన్నాయి. మన మన అదృష్టాన్ని కూడా కలల ద్వారా మనం తెలుసుకోగలం అని కొందరు ప్రచారాలు చేస్తూ ఉంటారు. మీకు తెలుసా, నిద్రించేటప్పుడు సావకాశంగా ఉన్న మనసు చేసే ఆలోచనలో కొన్ని ముక్కలు మనకి కలలుగా కనిపిస్తాయి అని మరికొందరు అనుకుంటూ ఉంటారు. ఈ అభిప్రాయాలన్నీ సరైనవి కానే కావు. ఇక మనం ఈ కలల వ్యాపారానికి వద్దాం. ఇదివరకు పాఠాల్లో నేర్చుకున్నట్లు కనీసం రెండు శరీరాలతో మనం నిర్మించబడి ఉన్నాం. ప్రస్తుతం మన రెండు శరీరాల గురించే చర్చించుకుంటున్నాం. ఇవి స్థూల సూక్ష్మ శరీరాలు. ఇవి కాక ఇంకా చాలా శరీరాలు మనకు ఉన్నాయి. మనం నిద్రపోతున్నప్పుడు మన స్థూల దేహంలోంచి సూక్ష్మ శరీరం నెమ్మది నెమ్మదిగా వేరై బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అది వేరైనప్పుడు నిజంగానే మన మనస్సు శరీరం నుంచి వేరవుతుంది. భౌతిక శరీరం ఓ యంత్రాగారం లాగా ఉంటుంది, కానీ నడిపించేవాడు మాత్రం ఉండడన్నమాట. అంటే ఓ రేడియో స్టేషన్లో అన్ని యంత్రాలు పనిచేస్తూ ఉన్నప్పటికీ అనౌన్సర్, వ్యాఖ్యాత బయటకు వెళ్ళి తిరిగి రాలేకపోతే ఏ శబ్దాలు ప్రసార ప్రసారం కాకుండా ఉన్నట్టు స్థూల శరీరానికి కొంత ఎత్తులో గాల్లో ఊగుతున్న సూక్ష్మ శరీరం కొంతసేపు తాను ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయం తీసుకోవడానికి ఆగుతుంది. ఓ నిర్ణయం జరగగానే సూక్ష్మ శరీరం కాళ్ళు నేలవైపు మొగ్గేలా వ్రాలి బహుశా పరుపు చివర్లో నిలబడవచ్చు. తర్వాత ఓ కొమ్మ మీద నుంచి ఓ పిట్ట రివ్వున లేచి వెళ్ళిపోయినట్టుగా ఈ సూక్ష్మ శరీరం సిల్వర్ కార్డు చివర్లో ఉంటూ ఎటో వెళ్ళిపోతుంది. చాలా మందికి, ప్రత్యేకించి పాశ్చాత్యులకు, సూక్ష్మ శరీర యానం గురించి ఎటువంటి పరిజ్ఞానము లేదు. తాము నిజంగా చేసిన యాత్ర గురించి కూడా వాళ్ళకి ఎటువంటి జ్ఞప్తికి ఉండదు. కానీ ఒక్కసారి నిద్ర నుంచి లేవగానే నాకు ఫలానా ఆయన కనిపించాడు, మనిషి చాలా బాగున్నాడులే అని చెప్తూ ఉండవచ్చు. నిజానికి ఆ ఫలానా మనిషి దగ్గరకు ఆ వ్యక్తి సూక్ష్మ శరీరంతో వెళ్ళి చూసి వచ్చి ఉంటాడు. అనేక మంది వ్యక్తుల వద్దకు రకరకాల వైవిధ్యం ఉన్న ప్రదేశాలకై సూక్ష్మ శరీర యానం జరగడం అత్యంత సహజంగాను అత్యంత సులువైందిగాను ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఏదో కారణం వల్ల మనం ఎప్పుడూ ఒకే చోటికి వెళ్లేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటాం. ఏదో కారణం వల్ల మనం ఎప్పుడూ ఒకే చోటికి వెళ్లేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటాం. పోలీసులు ఏం చెప్తారంటే నేరస్తులు విధిగా తాము నేరం చేసిన చోటికే తిరిగి తిరిగి వస్తారని.
మన స్నేహితుల వద్దకి మన సూక్ష్మదేహాలతో వెళ్ళడంలో ఆశ్చర్యం ఏముంది? మన అందరం ప్రతి రాత్రి స్థూల శరీరాలను వదిలిపెడుతూనే ఉన్నాం, సూక్ష్మ శరీర యానాలను చేస్తూనే ఉన్నాం. ప్రయాణం ఉంటే మనం ఎక్కడికో ఓ చోటుకు వెళ్లాల్సిందే కదా. ఈ సూక్ష్మ శరీర యానం గురించిన పూర్తి జ్ఞానం కలిగే వరకు మనిషి తనకు తెలిసిన బాగా పరిచయం ఉన్న ప్రదేశాలకే మళ్ళీ మళ్ళీ వెళ్ళి తిరిగి వస్తుంటాడు. సూక్ష్మ శరీర యానం గురించి ఏమి తెలియని ఓ వ్యక్తి తనకు బాగా ఇష్టం ఉన్న ఓ దుకాణానికి వెళ్ళాలని అనుకొని సూక్ష్మ శరీర యానంలో నిజంగానే ఆ మనిషి వద్దకో ఆ ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి నిద్రలేచిన తర్వాత ఆ వ్యక్తో ప్రదేశమో గుర్తొచ్చి, ఒకవేళ గుర్తొస్తే తనకు కల వచ్చింది అనుకుంటూ ఉంటాడు. మీరు ఎందుకు కలలు కంటారో మీకు తెలుసా? మనందరికీ సత్యంలోకి చేసే ఈ ప్రయాణం అనుభవాలు ఉన్నాయి. ఏరోప్లేన్లో ఇంగ్లాండ్ నుంచి న్యూయార్క్ వరకు చేసే ప్రయాణం ఎంత నిజమో ఈ సూక్ష్మ శరీర యానాలు కూడా అంతే సత్యాలు. ఏడెన్ నుంచి ఆఫ్రికా వరకు చేసిన ప్రయాణం లాగా ఈ సూక్ష్మ శరీర యానం కూడా నిజమే. అయినా ఈ కలలను మనం నిజాలుగా నమ్మం. కలల గురించి తెలుసుకునే ముందు ఇది వినండి. అరవైలో కాన్స్టాంటినోపిల్ నగరంలో, ప్రస్తుతపు ఇస్తాంబుల్, చర్చి లీడర్ల సమావేశం జరిగింది. గొప్ప గొప్ప గురువుల మాటల్ని వక్రీభవనం చేసేవారు. కొన్ని గొప్ప సత్యాలను త్రొక్కిపారేశారు. మనసుకు కష్టం కలిగించే ఇంకా అనేక వ్యాఖ్యానాల్ని మేము చేయగలం. ఈ జ్ఞానాన్ని మేము ఆకాశిక్ రికార్డుల సందర్శన పఠనం వల్ల గ్రహించగలిగాం. మనసుకు కష్టం కలిగించే ఇంకా అనేక వ్యాఖ్యానాలను మేము చేయగలం. ఈ జ్ఞానాన్ని మేము ఆకాశిక్ రికార్డుల సందర్శన పఠనం వల్ల గ్రహించగలిగాం. ఈ గ్రంథపు ఉద్దేశం చదువులను తమ గురించిన సత్యాలను తాము స్వయంగా తెలుసుకునేటట్లు సాయం చేయడం తప్ప వాళ్ళ నమ్మకాలు, విశ్వాసాలనే పాదాల మీద ఆడలను తొక్కి బాధించడానికి మాత్రం కాదు. మనం చేస్తున్న ఈ చర్చ ఉద్దేశం చాలా కాలం నుంచి పాశ్చాత్యకు సూక్ష్మ శరీరయానం లాంటి అంశాలను ఈ క్రోడీకరింపబడ్డ మతం ఏవి నేర్పలేదని స్పష్టం చేయడమే. ఎందుకంటే ఇలాంటి అంశాలు కొన్ని ఆ క్రోడీకరణలో ఎక్కడా ఇమిడి ఉండలేవు కనుక. ఇంకా చెప్పాలంటే పశ్చిమ దేశాల్లో చాలా మంది ప్రకృతి దేవతలను కూడా నమ్మరు. చిన్నపిల్లలు తాము వాళ్ళను చూశామని, వాళ్ళతో మాట్లాడామని చెప్తే ఆ పెద్దలు వాళ్ళ మాటల్ని నమ్మరు, ఎగతాళి కూడా చేస్తూ ఉంటారు. అలాంటి పెద్దల కన్నా ఈ విషయంలో పిల్లలే తెలివైన వాళ్ళు. ఇంతెందుకు, క్రైస్తవుల పరిశుద్ధ గ్రంథంలో కూడా చిన్నారులాగా తయారైతే తప్ప మీరు స్వర్గ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టలేరు అనే మాటను మీరు స్పష్టంగా గుర్తించవచ్చు. ఇదే మాటను పెద్దల అపనమ్మకాల ప్రభావం తమ మీద పడని చిన్నారుల నిర్మలమైన నమ్మకం లాంటి విశ్వాసమే మీకు ఉంటే మీరు ఎక్కడికైనా ఏ సమయంలోనైనా వెళ్ళగలరు, ఏదైనా చూడగలరు అని మనం మరో విధంగా చెప్పవచ్చు.
పెద్దల ఎగతాళికి కోపానికి గురైన పిల్లలు తాము చూసిన సత్యాన్ని దాచిపెట్టేసే మార్గాలను నేర్చుకుంటారు. వాళ్ళకు శక్తుల్ని దాచిపెట్టేసుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాల వల్ల వాళ్ళు ప్రకృతి దేవతలను చూసే శక్తిని త్వరలోనే కోల్పోతారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితే కళ్ళ విషయంలో కూడా జరుగుతుంది. తమ స్థూల శరీరం నిద్రిస్తున్న సమయంలో మనుషులకి కొన్ని అనుభవాలు కలుగుతున్నాయి. సూక్ష్మ శరీరాలు ఎప్పుడూ నిద్రపోనే పోవు. సూక్ష్మ శరీరం స్థూల శరీరంలోకి తిరిగి రాగానే వాటి రెండింటి మధ్య ఓ ఘర్షణ జరుగుతుంది. సూక్ష్మ శరీరానికి సత్యం తెలిసి ఉంటుంది. స్థూల శరీరం తన బాల్యం నుంచి అభ్యాసం ద్వారా మొద్దుబారిపోయి మలినమైపోయి ఉంటుంది. ఈ అభిప్రాయాలతో బిగుసిపోయి ఉన్న పెద్దలు సత్యాన్ని దర్శించలేరు. అందువల్ల ఈ యుద్ధం తప్పదు. బయటకు వెళ్ళి ఎన్నో పనులు చేసి, ఎన్నో అనుభవాలను పొంది, ఎన్నో విషయాలను వస్తువులను చూసి పరిశీలించి తిరిగి వచ్చిన సూక్ష్మ శరీరం చెబుతున్న విషయాలను స్థూల శరీరం అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే పాశ్చాత్యులకు చిన్నప్పటి నుంచి ఏం నేర్పుతారంటే తమ రెండు చేతులతోనూ పట్టుకొని చీల్చి ముక్కలు ముక్కలు చేసి ఎలా పనిచేస్తుందో తెలుసుకోగలిగిన విషయాలను గురించి మాత్రమే మానవులు నమ్మాలి. పాశ్చాత్యులకు చెప్తారు. మిగతా విషయాలను నమ్మకూడదని నేర్పుతారు. పాశ్చాత్యులకు అనేక రుజువులు, ఇంకా కొన్ని రుజువులు, మరిన్ని రుజువులు కావాలి. వాళ్ళు నిజానికి తాము సంపాదిస్తున్న రుజువులు మరిన్ని రుజువులు కావాలి. వాళ్ళు నిజానికి తాము సంపాదిస్తున్న రుజువులను కూడా తప్పులుగా రుజువు చేస్తూ ఉంటారు. ఈ విధంగా స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ సమరం తర్వాత ఓ హేతుబద్ధమైన విషయ పరిజ్ఞానం ఏర్పడి తీరాలి. స్థూల శరీరం నమ్మడానికి వీలుగా ఇప్పుడు మనం గమనిస్తున్న ఈ కళలు అనే విషయాలు ఇలా స్థూల సూక్ష్మ శరీరాల సారీ ఈ సమరం తర్వాత ఓ హేతుబద్ధమైన విషయ పరిజ్ఞానం ఏర్పడి తీరాలి. స్థూల శరీరం నమ్మడానికి వీలుగా ఇప్పుడు మనం గమనిస్తున్న ఈ కళలు అనే విషయాలు ఇలా స్థూల సూక్ష్మ శరీరాల సమరం నుంచి జన్మించిన హేతుబద్ధ శకలాలే. ఇంతటి చాలు మాస్టర్స్. Next day.